Praise the Lord. దేవుని నామంలో మీ అందరికీ నా యొక్క వందనాలు. అందరు బాగున్నారా? ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనందరినీ ఈ యొక్క వాక్యంతో ఆదరించాలని ఆశపడతా ఉన్నాడు. యాభై ఐదవ యెషయా ఎనిమిది తొమ్మిది వచనం, ఎనిమిదవ వచనం. నా తలంపులు మీ తలంపుల వంటివి కాదు, మీ త్రోవలు నా త్రోవల వంటివి కావు, ఇదే యెహోవా వాక్కు. తొమ్మిదవ వచనం, ఆకాశములు భూమిపైన ఎంత ఎత్తుగా ఉన్నవో నీ మార్గముల కంటే నా మార్గములు, నీ తలంపుల కంటే నా తలంపులు అంత ఎత్తుగా ఉన్నవి. మరి ఇక్కడ మనం చూసినట్లయితే దేవుడు ఆయన తలంపులు మన ఎడల జరిగించాలని ఆశపడతా ఉన్నాడు. అనుకోవచ్చు, దేవా నేను ఏది ప్రారంభించినా, నేను ఏది చేసినా కూడా దాంట్లో ఎటువంటి ఆ రిజల్ట్ నేను చూడలేకపోతున్నాను, ఎట్లా అని మీరు అనుకుంటే దేవుడు అంటున్నాడు, మీ తలంపుల కంటే నా తలంపులు, మీ మార్గముల కంటే నా మార్గములు చాలా ఉత్తమం, ఎంతో ఎత్తైనవి. ఎంతంటే ఆకాశము భూమికి ఎంత ఎత్తుగా ఉందో అంత ఎత్తుగా మరి తలంపులు, అంత గొప్ప ఆలోచనలు, ప్రణాళికలు నేను మీ కొరకు కలిగి ఉన్నాను అని దేవుడు వాగ్దానం చేస్తా ఉన్నాడు. కనుక మీరు చేసే ప్రతి పనిలో ఫెయిల్యూర్ వస్తే దేవుని స్తుతిస్తూ, దేవుని చిత్తంలో, దేవుని తలంపు, ఇది దేవుని చిత్తంలో ఉందా, దేవుని మార్గంలో నడుస్తున్నానని సరి చూసుకొని ఉదయకాల సమయంలో దేవుని మార్గంలో నడిచినట్లయితే ఆయన తలంపులు, ఆయన మార్గంలో శ్రేష్టమైనవి మనం పొందుకోబోతా ఉన్నాం. కనుక దేని గురించి మీరు చింతపడక, బాధపడక, కృంగిపోక దేవుని ఆ, చూపించే మార్గములో దేవుని తలంపులకు, దేవుని ఇష్టానికి తగినట్టుగా మనం నడిచినప్పుడు దేవుని గొప్ప ఆశీర్వాదాలు మనం పొందుకోబోతా ఉన్నాం. గనుక ఈ ఉదయకాలం దేవుడు శ్రేష్టమైన వాటితో, శ్రేష్టమైన మార్గాల్లో నడిపింపబోతున్నాడని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. కనుక మనం దేవుని స్తుతిస్తూ ప్రార్థించుకుందాం. పరలోకమందున్న మా తండ్రి, నీకు వేలాది వందనాలు, కృతజ్ఞతాస్తుతి స్తోత్రాలు. ప్రభా, ఈ ఉదయకాల సమయంలో నాయన నువ్వు మమ్మల్ని దర్శించినందుకు, నాయన మా యొక్క తలంపుల కంటే నాయన నీ తలంపులు ఉన్నతమైనవి, నాయన మా మార్గముల కంటే నాయన నీ మార్గములు శ్రేష్టమైనవి. అటువంటి ప్రభ ఆకాశంకు భూమికి ఎంత అధికముగా ఎత్తుగా ఉన్నావో అటువంటి తలంపులు, ఆలోచనలు నాయన మార్గాల్లో నడిపిస్తున్నందుకు నీకు వందనాలు. ప్రతి బిడ్డ ప్రభ వారిని మీరు దర్శించి దీవించమని యేసు క్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. Praise the Lord. Have a blessed day. God bless you all.